ఎవడా?
ఏందప్పా ఇతను ఫోన్ చేస్తున్నాడు? హలో.
లే, హలో లేదు ఏమీ లేదు, రావాయ్. ఫస్ట్ నీ లెక్క తీసబోదురా.
అవునా, సరే వస్తానా లేనా?
ఇంకెవడున్నాడు వాడోడా?
అన్నా చెప్పండి అన్నా.
ఫస్ట్ నీ లెక్క తీసబోదురా.
అన్నా అన్నా వస్తానన్నా, వస్తానన్నా, ఆడే ఉండన్నా, ఆడే ఉండన్నా, వస్తానన్నా.
సాయంకాలం లోపల అన్ని కట్టలు కట్టలు ఇస్తానులే. రాండి పోయి రాండి, రారా.
ఏనా నువ్వు వస్తావా?
ఏం చేస్తావన్నా?
ఎన్నిసార్లు చేసినా ఎత్తడు. ఇప్పుడు లేదా ఆయనే ఫోన్ చేసి లెక్క తీసిపోతూ రావే అన్నాడు స్వామి.
నెలలు నెలలు అయి సంవత్సరాలు అవుతుందన్నా, మాకు మేమేం చెప్పుకోవాలా?
కొట్టుకున్నట్లుంది రా అన్న.
అయ్యో. అన్నా నమస్తే అన్నా.
నా నమస్తే అన్న.
నమస్తే, కూర్చోండి, మీ లెక్క తీసబోదురు, కూర్చోండి.
ఏంది ఇంత పులంగా ఉన్నాడు ఈయన? కూర్చుందాం రా, లెక్కిస్తాడంట. కూర్చుందాం రా స్వామి, కూర్చుంటాం లేనా?
కూర్చుంటాం నాన్న.
అమ్మయ్యా.
మా ఈరోజు ఎవడెవడు ఉన్నాడో అప్లోడ్ మొత్తం రూపాయితో సహా కట్టేయాలం. నేనంటే ఏదో నిరూపిస్తా. లే, లాటరీ డబ్బులు తీసుకొని రావాయ్.
ఏం భయ్ ఈడ కూర్చున్నారు ఏమి?
ఏందన్నా
ఏందన్నా అన్నయ్య రమ్మన్నా డబ్బులు ఇస్తానన్నాడు.
అవునా?
ఆయనకి ఏందో లాటరీ తగిలిందంట, నా లాటరీ డబ్బులు ఇస్తానన్నాడు మాకు.
ఇతనికి కాదయ్యా, మంచోని చెప్పినారు. ఇతనికి తగిలింది అనుకుంటున్నారా? ఇతను పక్కింటి వాళ్ళకి తగిలిండేది. ఈ అబ్బాయి తగిలిందంటే ఇంత ఇట్లుంటానే బిల్డప్. ఓ అమ్మ బాగా వచ్చినారు కదయ్యా మీరు.
ఆయనకైనా తగిలిండేది, రమ్మని చెప్పిండేది కూడా ఆయనే.
నాకు కాదమ్మా, పక్కింటి వాళ్ళకి తగిలిండేది.
ఓ మళ్ళా.
అయ్యో, ఈ ఎట్లా వచ్చినారప్ప, మంచిగా 1,00,000 రూపాయలు ఇచ్చిపోండప్ప.
1,00,000 రూపాయలు అంటే మళ్ళీ సిగ్గున్నా లేదు అడిగేకి రోంతన్నా కూడా. మళ్ళీ నోరు తెరిచి ఎట్లా అడగబుద్ధి అవుతుంది నీకు?